2 రోజుల క్రితం నిషేధిత మందులు అమ్ముతున్నారు నారాయణ మెడికల్ కాలేజీలో అని చెప్పి వందల సంఖ్యలో పోలీసులు డ్రగ్ ఇన్స్పెక్టర్లు రైడ్ చేశారు. దాని గురించి మీ వివరణ.
అండి, యాక్చువల్గా ఈ ప్రభుత్వం పేరే కక్ష సాధింపు. జగన్మోహన్ రెడ్డి గారు సైకో సీఎం గారు సైకో అండ్ కక్ష సాధింపు అంటే గ్రడ్జి. ఎవరైనా వాళ్ళ పార్టీ కాదంటే వాళ్ళ మీద గ్రడ్జి సాధించడమే. ఎవరైనా ఒక బిల్డింగ్ కట్టుకున్నారు, ఏదైనా చిన్న డీవియేషన్ ఉంది, దానికి నోటీసులు ఇవ్వటం కాదు, పగలగొట్టడం. ఎవరైనా షాప్ ఉంది, వ్యాపారం చేసుకుంటున్నారు, ఏదో తేడానా ఉంటే దాని మీద రైడ్ చేయించడం, పగలగొట్టడం, అది ప్రభుత్వం యొక్క ఇది. మళ్ళీ వాళ్ళు మాత్రం వాళ్ళ వ్యాపారస్తులు మాత్రం చేసేయని రెగ్యులరే, అన్నీ రెగ్యులర్, ఏది రెగ్యులర్ లేదు. ఈరోజు 2 రోజుల క్రితం నారాయణ మెడికల్ కాలేజీలో డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఆ డ్రగ్ ఆఫీసర్స్ అని వాళ్ళందరూ ఒక 200 మంది పోలీసులు తీసుకొని వచ్చి మొత్తం క్యాంపస్ మొత్తం medical college, dental college, nursing college, medical hospital, super speciality hospital, తర్వాత వచ్చి పారామెడికల్, తర్వాత ఆఖరాకి పిల్లలు ఆడుకునే జిమ్ రూమ్, జిమ్ బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ అన్నీ ఆక్యుపై చేసేసుకొని మొత్తం నానా భయంకరాన్ని సృష్టించారు. అక్కడ ఎవరు అడిగినా ఎందుకు వచ్చారు, ఏం చేస్తున్నారంటే సెర్చ్ చేస్తున్నాం. ఏం సెర్చ్ చేస్తున్నారంటే ఇక్కడ గంజాయి అమ్ముతున్నారంట, గంజాయి ప్యాకెట్లు ఉన్నాయంట, అవి ఉన్నాయంటే వాళ్ళందరూ భయపడి భయభ్రాంతులు అయిపోయారు. ఆఖరాకి 4 గంటల నుంచి 8 గంటల వరకు అక్కడ ఉన్న రెసిడెన్స్లో సెర్చ్ చేశారు. ఆ తర్వాత 4 నుంచి 10 దాకా హాస్పిటల్లో సెర్చ్ చేశారు. అంతా సెర్చ్ చేసి ఆఖరాకి లాస్ట్లో నేను యాక్చువల్గా హైదరాబాద్ చూస్తూ ఉన్నాను. నేను మా వాళ్ళకి చెప్పాను, ఫైనల్గా వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకోండి అని అడిగా. మా వాళ్ళు రిపోర్ట్ అడిగితే రిపోర్ట్ ఇచ్చారు చక్కగా. ఆ రిపోర్ట్లో ఏమి ఇచ్చారంటే, ఇక్కడ హాస్పిటల్లో డ్రగ్స్ సేల్ చేస్తారు, అందులో ఇర్రెగ్యులారిటీ ఉన్నాయని అందుకని మాకు తెలిసింది, ఆ డ్రగ్స్ కోసంగా వెరిఫై చేయటం కోసం వచ్చామని. ఎక్కడైనా ఫార్మసీలో డ్రగ్స్లో ఇర్రెగ్యులర్గా ఉంటే వాళ్ళు వెరిఫై చేయటం, వాళ్ళు ఆడిటింగ్ చేయటం సహజం, తప్పులేదు, చేయాలి. అది ఫార్మసీ చేయాలి, అంతేగాని బిల్డింగ్లు మొత్తం పోలీసు వాళ్ళతో ఎప్పుడు రారు. ప్రతి ఫార్మసీకి డ్రగ్ ఇన్స్పెక్టర్లు, ఆఫీసర్లు వచ్చి ఇన్స్పెక్ట్ చేయటం, ఆడిటింగ్ చేయటం సహజం, తప్పులేదు. కానీ పోలీసు వాళ్ళతో వచ్చి భయభ్రాంతులు చేయటం తప్పు. ఇదంతా అరాచకం, అరాచక పాలన అయిపోయింది. మరొక 20 రోజులకి నోటిఫికేషన్ వస్తుంది. 20 రోజుల్లో నోటిఫికేషన్ రాగానే ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం వస్తుంది. తెలుగుదేశం వచ్చిన తర్వాత ప్రజలకు ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేయటం జరుగుతుంది. ఎవరైనా ఇండియా వస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని చూడాలా అనే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాకు ఆర్డర్ వేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసాం, దాన్ని నాశనం చేశారు. అంతేకాదు, అమరావతి రాజధాని అనేది ఆర్థికంగా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ 5 కోట్ల ప్రజల యొక్క ఆర్థిక స్థితిని పెంచే రాజధాని అది. కేవలం బిల్డింగ్లే కాదండి, ప్రజలకి ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్ రావాలా, ఎక్కడెక్కడ అగ్రికల్చర్ డెవలప్ చేయాలా, ఎక్కడెక్కడ హౌసింగ్ రావాలి, ఎక్కడెక్కడ ఉద్యోగాలు రావాలి, ఇవన్నీ నిర్ణయించేది రాజధాని. అలాంటి రాజధాని చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీ జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ మొత్తం నాశనం చేశారు. మూడు రాజులు మూడు రాజులన్నీ మూడు ముక్కలు ఆటాడి ఏది కాకుండా చేశారు. ఖచ్చితంగా మరొక 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, అఖండ మెజారిటీతో తెలుగుదేశం వస్తుంది. మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశంతో ఖచ్చితంగా అమరావతి రాజధానిని బ్రహ్మాండమైన రాజధాని కట్టి ప్రపంచంలో టాప్ 5లో ఒక రాజధానిగా నిలవడం జరుగుతుంది. Thank you.
Sai Sri speciality hospital ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయిశ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.